సామాజిక మాధ్యమాల్లో రాజమండ్రిలో ప్రభుత్వ ఆసుపత్రిలో కాలం చెల్లిన బీపీ మందులు ఇస్తున్నారని ఆరోపణలు వ్యాప్తి చెందడంతో ఈ అంశంపై తీవ్ర ఆందోళన వ్యక్తం కావడంతో ఆదివారం ఉదయం రాజమహేంద్రవరం ప్రభుత్వ సాధారణ ఆసుపత్రిలో ఆసుపత్రి అధికారులు అత్యవసరంగా పాత్రికేయులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ పీవీవీ సత్యనారాయణ మాట్లాడుతూ సోషల్ మీడియాలో ప్రకటించిన పోస్టుకు రాజమహేంద్రవరం జీజీహెచ్కు ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. వైరల్ అయిన పోస్టులో చూపించిన రెండు AMLODIPINE మాత్రలు బ్యాచ్ నంబర్లను దృష్టిలో ఉంచుకొని ఆసుపత్రి డ్రగ్ స్టోర్, ఫార్మసీ రికార్డులు, స్టాక్ రిజిస్టర్లు, జారీ రిజిస్టర్లను సమగ్రంగా పరిశీలించిన తర్వాత ఆ బ్యాచ్ మందులు జీజీహెచ్లో ఎప్పుడూ అందలేదని నిర్ధారించామని తెలిపారు. పోస్టు చేసిన వ్యక్తిని ఆసుపత్రి యంత్రాంగం సామాజిక మాధ్యమం ద్వారా సంప్రదించడానికి ప్రయత్నించినప్పటికీ ఎటువంటి స్పందన రాలేదని అధికారులు వివరించారు. వైరల్ పోస్టులో పేర్కొన్న అనారోగ్యానికి సంబంధించి ఆ వ్యక్తి వివరాలు కూడా తెలియడం లేదని సూపరింటెండెంట్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అనుసరించి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి వారి ఆదేశాల మేరకు ఈ వ్యవహారంపై పూర్తిస్థాయి విచారణ నిర్వహింపబడిందని, మరింత నిశితంగా విచారణ దిశగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అందులో భాగంగా సంబంధిత అన్ని ఔషధాలపై నిశితంగా శోధన చేపట్టినట్లు తెలిపారు. జీజీహెచ్ డ్రగ్ స్టోర్లో ఉన్న అన్ని మందులు గడువు తేదీలు పరిశీలించిన తర్వాతే రోగులకు అందజేస్తున్నామని, వైద్య సేవలో ఎలాంటి నిర్లక్ష్యం ఆరోపణలు నిరాధారమని స్పష్టం చేశారు.
న్యూస్ రాగానే ఏపీఎస్ఎండి ఎండి గారు బాలు, డాక్టర్ బాలు గారు ఇమీడియట్గా మంగళగిరి నుంచి వచ్చి మంగళగిరి నుంచి వచ్చి వారు ఇమీడియట్ ఎంక్వైరీ చేసుకుని ఇక్కడ డిఎంఎండ్హెచ్ఓకి అర్బన్ సెంటర్కి వెళ్ళి నాకు కూడా ఫోన్ చేశారు.
జిఎం గారు జిఎం గారండి.
నేను చెప్పాను, మా హాస్పిటల్ ఏమైనా ఉంది రమ్మంటారంటే మీది ఏం లేదండి, ఇది బయట నుంచి ఉంది, మీకు సంబంధం లేదని చెప్పారు. రాత్రి వారు ఎంక్వైరీ చేసి నైట్ గవర్నమెంట్ రిపోర్ట్ పంపించారు. ఈవినింగ్ కలెక్టర్ గారి దగ్గర నుంచి నాకు మెసేజ్ వచ్చింది, ఇమీడియట్గా అది ఎంక్వైరీ చేసి పంపించామని. మేము నైట్ ఎంక్వైరీ చేసేసి ఇక్కడ మన హాస్పిటల్ సంబంధించి ఏం కాదని చెప్పి మనం ఇమీడియట్ దానికి ఒక ఇన్ఫర్మేషన్ పంపించాము. దానికి pharmacy medical officer doctor Nazeer, chief medical officer Seenu, నేను నైట్ అంతా కూర్చొనేసి కలెక్టర్ గారికి మన రిపోర్ట్ పంపించడం జరిగిందండి. డిఎంఈ కూడా పంపించడం జరిగింది. ఇది ఈ డ్రగ్ మన హాస్పిటల్ సంబంధించింది కాదని మన ఎంక్వైరీలో తేలిందండి.
ఆ డ్రగ్ మన దగ్గర ఉంది సార్ అసలు మీరు చెప్తున్న.
ఆ డ్రగ్ యాక్చువల్గా నవంబర్ ఫోర్టీన్త్ వరకు ఉంది. అది అది ఈ మధ్యకాలంలో మన మెడిసిన్ డిపార్ట్మెంట్ ఎవరు రాయట్లేదండి డ్రగ్ని.
అది కూడా అది కూడా లాంగ్ ఎక్స్పైరీ.
ఎందుకంటే ఆ ఆ డ్రగ్ వలన ముఖం వాపు కాళ్ళు వాపు అని చెప్పి నేను ఇక్కడ రాయమని వచ్చినందుకు ఎవరికి రాయట్లేదు ఆ డ్రగ్ యాక్చువల్గా.
అంటే పూర్తి స్థాయి దర్యాప్తు చేయమన్నారు కదా, అయితే కానీ కంక్లూడ్ అవ్వదు.
ఇప్పుడు ఈవేళ కూడా డిమాండ్ దగ్గర అవుతుందండి ఇప్పుడు కూడా.
And to all my friends, so ఇవాళ మీరు ఆదివారం అయినా కానీ ఈ విషయంలో మీరు చాలా ఇంట్రెస్ట్ వచ్చి హాస్పిటల్ విషయంలో చాలా సెర్చ్ చేసి వచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు. I'm very thankful to all the people. So నేను జరిగిన విషయం ఏంటంటే మన హాస్పిటల్కి సంబంధం లేని విషయం, ఆ AMLODIPINE అని ఒక బీపీ మాత్ర. అది ఆ బీపీ మాత్రం మనం యాక్చువల్ రాయడం మానేసాం, చాలా రోజుల నుంచి రాయడం మానేసాం AMLODIPINE. ఆ డ్రగ్ వల్ల కాళ్ళు వాపులు మొఖం వాపు వస్తుందని మేము రాయట్లేదు ఎవరికి కూడా. కానీ ఆ డ్రగ్ గురించి నేను ట్విట్టర్లోని వేరే ఈ న్యూస్ ఛానల్స్ రావడంతో సీఎం గారు కొంచెం సీరియస్ అయ్యారు కాబట్టి దాని మీద మే మా బాధ్యతగా మీకు చెప్పాలని బాధ్యత ఉంది కాబట్టి మా ఈ డ్రగ్ మనకి అసలు రాలేదు, అది వచ్చింది కూడా చాలా రోజులు అయింది. ఆ డ్రగ్ యొక్క నేమ్, ఆ బ్యాచ్ నెంబర్ కూడా చాలా రోజులు సీడిఎస్ నుంచి డిఎంఎన్హెచ్ఓ సప్లై అయింది లాస్ట్ ట్వంటీ ఫోర్ ఎప్పుడు two two years back. So ఆ డ్రగ్ బయట డిఎంఎన్హెచ్ఓ నుంచి అర్బన్ సెంట్రల్ యార్డ్కి వెళ్ళి అక్కడ వారు తీసుకున్నారు కానీ వాళ్ళ పేషెంట్లు కానీ వాళ్ళకి సంబంధించిన మనుషులు కానీ మనకి ఏమాత్రం కంప్లైంట్స్ లేవు, పేషెంట్ మన దగ్గర రాలేదు, దానికి సంబంధించిన రికార్డు మన దగ్గర ఏమీ లేదు. సో ఈ విషయంలో మన చీఫ్ ఫార్మసిస్ట్ శ్రీనివాస్ గారు మీకు వివరిస్తారు.
కెమెరా కెమెరా
కెమెరా.
కాఫీ తాగుతారా? డ్రగ్ కార్డు తీసి పెట్టిస్తారు.
ఆయన తాగడండి, షుగర్ ఉంది ఆయన.
భార్గవ్ భార్గవ్ ఇప్పుడు మనలో వస్తున్నారు సార్. ఇంకా ఐదు నిమిషాలు శ్రీకాంత్ శ్రీకాంత్ మనవాడు ఈనాడు
లోకల్ ఛానల్స్ రాలేదు. నజీర్ గారు అలాగే
ఫోన్పే చేస్తేనే
స్టార్ట్ చేద్దామా?
Ready sir.
స్టోరీకి వెళ్ళాలండి.
ఫ్యాన్ ఫ్యాన్లో.
స్టార్ట్ ఆన్. మీడియాలో ఈ ఎమ్లోడిపిన్ ట్యాబ్లెట్స్ గురించి రెండు బ్యాచ్లు దానిలో మెన్షన్ చేయడం జరిగింది. ఆవిడ A P twenty four zero six zero seven four eleven by twenty five expire అది. అదే ఇంకో విధంగా ఇంకో batch number A P twenty four zero five zero two three ten by twenty five. అసలు మనకి ఈ బ్యాచ్లు అనేవి మనకు రాలేదు. మనకు వచ్చిందల్లా నలభై ఏడు వేలు బ్యాలెన్స్ ఉంటే మన దగ్గర సెప్టెంబర్ ఇరవై ఐదుకే వేరే బ్యాచ్ అయిపోయింది. మనం లాస్ట్ ఇచ్చింది పద్నాలుగు పద్నాలుగు పదకొండుని ఇచ్చాం. అది కూడా ఐదు బై ఇరవై ఆరు. మన దగ్గర పాత బ్యాచ్ అయిపోతే పాలచర్ల నుంచి ఐదు వేలు తెచ్చుకున్నాం లోన్ లోన్ తెచ్చుకొని అవి ఇవ్వడం జరిగింది. అసలు ఈ రెండు బ్యాచ్లు ఏదైతే మెన్షన్ చేసిన బ్యాచ్లు మనకు రాలేదు, మన దగ్గర లేదు. ఎమ్లోడిపిన్ కూడా మనం నలభై ఏడు ప్లస్ యాభై రెండు వేలు ఇష్యూ చేయడం జరిగింది. అది కూడా తొమ్మిది నెలలు అయిపోయింది. మన దగ్గర అయితే ఎక్స్పైరీ డ్రగ్ అసలు ఇవ్వలేదు. మేమైతే మూడు నెలలు ముందుగా ఎక్స్పైరీ వాచ్ చేసుకుని మాత్రమే డిస్పెన్సరీకి ఇస్తాం. దానివలన మన దగ్గర నుంచి అయితే ఆ బ్యాచ్ కానీ వేరే బ్యాచ్ కానీ ఎక్స్పైరీ డ్రగ్ అనేది ఇవ్వడం లేదు, ఇవ్వడం జరగలేదు. మన దగ్గర ఉన్నదల్లా లేటెస్ట్ది ఐదు బై ఇరవై ఆరు డేట్ ఆఫ్ ఎక్స్పైరీ ఇవ్వడం జరిగింది. అది కూడా పద్నాలుగు పదకొండుకే మన దగ్గర స్టాక్ అయిపోయింది. మన దగ్గర అయితే యాక్చువల్ రికార్డ్ అంతా కూడా పక్కాగా ఉంది. బ్యాచ్ నెంబర్తో సహా మనం స్టోర్ నుంచి ఇచ్చిన బ్యాచ్ నెంబర్లు, డిస్పెన్స్లో ఉన్న బ్యాచ్ నెంబర్లు, బ్యాలెన్స్లు అన్నీ కూడా నిన్న మా స్టోర్ మెడికల్ గారు నజీర్ గారు కూడా వెరిఫై చేయడం జరిగింది. అన్నీ టాలీ చేయడం జరిగింది. ఏదైతే మేము రిపోర్ట్ ఉందో ఇదంతా కూడా కలెక్టర్ గారు పంపడం జరిగింది.
ఇది సోషల్ మీడియాలో వచ్చిన వా వార్త అయితే మా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రులు కాదు. అది నిన్న ఈవేళ పేపర్లో చూసిన దాని ప్రకారం వేరే యూపీఎస్లో తీసుకున్నారని చెప్పారు. అది వేరే ఎంక్వైరీ అవుతుంది కాబట్టి మా వరకు అయితే మేము క్లీన్గా ఉన్నామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ముఖ్యమంత్రి గారు ఆగ్రహం.